ఇక సురవరాన్ని పార్థివ దేహానికి CM Chandrababu నివాళులర్పిస్తున్నారు. అక్కడికి చేరుకున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా తనదంటూ ఒక ముద్ర వేసినటువంటి మన ఉమ్మడి రాష్ట్ర తెలుగు ప్రజలందరూ irrespective of parties and political affiliations అది అభిమానం చూరగొన్న చంద్రబాబు గారు ఇవాళ సురవరం సుధాకర్ రెడ్డి గారు మా జాతీయ ప్రధాన కార్యదర్శి, జాతీయ కార్యదర్శిగా పనిచేసి ఇప్పుడు అస్వస్థ ఈ నిన్న మరణించడం జరిగింది. తెలిసిన వెంటనే వారు కేవలం ఈ కార్యక్రమానికే చంద్రబాబు గారు హాజరవటం చాలా సంతోషదాయకంగా ఉంది. ఆనాడు టీడీపీ సిపిఐ పొందికలో నేషనల్ ఫ్రంట్ ఏర్పాటులో చంద్రబాబు గారు, సుధాకర్ రెడ్డి గారు వారు కలిసి ఎంతో అనుబంధం కలిగిన వారు. కాబట్టి చంద్రబాబు గారిని సుధాకర్ రెడ్డి గారి గురించి గత స్మృతుల్ని ఒకసారి గుర్తు చేయవలసిందిగా, తద్వారా నివాళులు అర్పించవలసిందిగా కోరుతూ వారు మాట్లాడతారు.
కొంచెం కొంచెం. అందరికీ నమస్కారం. ఒక బాధాకరమైన రోజు. సుధాకర్ రెడ్డి గారితో నాకు సుదీర్ఘ రాజకీయ సంబంధాలు కానీ కలిసి పోరాటాలు చేయడం చేశాం. ఈ రాష్ట్రంలో నుంచి ఆయన రాజకీయాల్లోకి కమ్యూనిస్ట్ ఉద్యమంలోకి రావడం, అక్కడి నుంచి దేశ రాజకీయాల్లో కూడా ప్రముఖ పాత్ర పోషించడం, ఆల్ ఇండియా లెవెల్లో జనరల్ సెక్రటరీగా పనిచేయడం, అనేక ఉద్యమాలు ప్రజాహితం కోసం పనిచేశారు. అనేక సందర్భాల్లో ఆయనతో కలిసి మేము పోరాడాం. అదే మాదిరిగా అలయన్స్లో కూడా ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలవడం, ఇలాంటి అనేక కార్యక్రమాల్లో ఎంపీగా కూడా పోటీ చేసి గెలిచారు అనుకుంటా.
ఎంపీ రెండుసార్లు గెలిచారు.
ఎంపీగా పోటీ చేసి రెండుసార్లు గెలవడం కోసం పోరాట ఉద్యమంలో కానీ అనేక సందర్భాల్లో కలిసి పోరాడాం. అన్నింటికంటే ముఖ్యంగా నేనంటే ప్రత్యేకంగా అభిమానంగా ఉండేవాడు. నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. ఒకటి పార్టీ కలిసి పనిచేయడం ఒక ఎత్తు అయితే, వ్యక్తిగతంగా ఎప్పుడూ నేను చేసే పనులను అభినందిస్తూ ఇంకా బాగా చేయాలని ఎప్పటికప్పుడు నన్ను ప్రోత్సహించేవారు. అలాంటి మంచి మిత్రుడు, శ్రేయోభిలాషి ఈరోజు ఇటీవల కాలంలో సుస్థి కావడం, అనారోగ్యం ఆయనకు లేనిపోని సమస్యలు క్రియేట్ చేయడం, కొంత సఫర్ అయ్యారు. ఏదేమైనా ఆయన ఒక గ్రేట్ లెగసీని మన ముందు వదిలిపెట్టి వెళ్ళారు. అలాంటి ఒక మంచి వ్యక్తి కోల్పోయిన దాని పట్ల నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, ఆయన ఈరోజు చనిపోవడం సిపిఐకి ఎంతైతే నష్టమో సమాజానికి కూడా అంతే నష్టం, ప్రత్యేకంగా దేశానికి, మన రాష్ట్రానికి కూడా తీవ్ర నష్టం. ఏదేమైనా సమ్ టైమ్స్ ఇవన్నీ కూడా మనం చూస్తే డెస్టినీ, మనం ఏం చేసామో అదే మిగులుతుంది. ఈరోజు సుధాకర్ రెడ్డి గారు మన దగ్గర లేకపోయినా ఆయన వదిలిపెట్టిన లెగసీ అనేది శాశ్వతంగా ఉంటుంది. ఆయన ఆలోచన విధానం, ఆయన చేసిన సేవాభావం ఎప్పటికీ గుర్తుంటుంది. అలాంటి వ్యక్తి పట్ల మరణం పట్ల నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
సురవరం పార్థివ దేహానికి ఏపీ CM Chandrababu నివాళులర్పించారు. కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. సుధాకర్ రెడ్డి మృతి తీరని లోటు అన్నారు. అప్పటి ఆయనతో పాటు కలిసి పనిచేసినటువంటి రోజులను గుర్తు చేసుకున్నారు ఏపీ CM Chandrababu.